Welcome to our channel. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ ప్రసాదం రెసిపీని చూపించబోతున్నానండి. అందరూ చాలా ఇష్టంగా తినే పులిహోరని ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి. గుడిలో ప్రసాదంగా పెట్టే ఈ పులిహోర రుచి చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడగాలి. ఈ విధంగా కడిగిన తర్వాత రెండు గ్లాసుల వాటర్ పోసుకుని ఇందులోకి పావు స్పూను పసుపు, ఒక స్పూను ఆయిలు, పావు స్పూను సాల్టు వేసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వలన అన్నం పొడి పొడిగా ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పులిహోరలోకి పొడిని తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఒక స్పూను ధనియాలు, పావు స్పూను మిరియాలు, నాలుగు ఎండుమిర్చి వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అర స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, ఒక స్పూను నువ్వులను కూడా వేసుకుని ఇవి కూడా దోరగా వేగిన తర్వాత చల్లారనిచ్చి పొడి చేసుకోవాలి. ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక యాభై గ్రాముల చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పావు స్పూను పసుపు వేసుకుని చింతపండుని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకుని బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంలో వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి రుచి కోసం ఒక పావు స్పూను బెల్ల పొడిని వేసుకోవాలి. బెల్లం వేయడం వలన తీపి రాదు, రుచి చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పులిహోరకి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల పల్లీలను వేసుకుని పల్లీలు కూడా దోరగా వేగిన తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర స్పూన్ ఆవాలను వేసుకుని పోపుని దోరగా వేగనివ్వాలి. ఇప్పుడు రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. చిటికెడు ఇంగువను కూడా వేసుకుని పోపు వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంలో వేసుకుని ఈ పోపు మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. ఈ పొడి వేయడం వలన పులిహోర రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల పల్లీల నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ చివరగా వేసుకుని కలుపుకోవాలి. ఇలా చేయడం వలన పులిహోర రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకోవడమే. చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. దేవునికి ప్రసాదంగా ఈ పులిహోరని నైవేద్యం చేస్తారు. చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి చేసి చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.